Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేనైతే ఇక్కడ పాలకలు అయితే చేస్తున్నాను. ఈ సంక్రాంతికి పెద్దలకి ముద్ద అయితే వేస్తారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క వంటలు అయితే ఉంటాయి. సో మా అమ్మ వాళ్ళకి వచ్చేసి గుమ్మడికాయ గారెలు, ఈ పాలకాయలు అవి అయితే ఉన్నాయి. సో నేనైతే ఇక్కడ పాలకాయలు అయితే చేస్తున్నాను. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అన్ని పండుగల కంటే సంక్రాంతి పండుగే సరదా కదా. ఎందుకంటే వినాయక చవితి, దీపావళి ఎక్కడున్నా సరే అక్కడే జరుపుకుంటాం. కానీ ఈ సంక్రాంతి పండుగ మాత్రం సొంత ఊరికి మాత్రం రావాల్సిందే. ఇంట్లో ఉండే వాళ్ళు అందరూ వస్తే కదా పండగ కళ అనేది వస్తుంది. ఇక్కడైతే ఇవి భోజీలు అంటారనమాట మా సైడు. ఇవన్నమాట దేవుడి మూల వేస్తారనమాట. ఇక్కడ మా నాన్న ఇంట్లో 5 భోజీలు వేస్తే 3 భోజీలు ఉంచేసి 2 భోజీలు అయితే బయటకైతే బ్రాహ్మణులకి ఇవ్వడానికి వెళ్తున్నాడు. మిగతా 3 భోజీలు వచ్చేసి వేరే పంతులు గారు వచ్చి తీసుకెళ్తారనమాట. ఈ సంవత్సరం సంక్రాంతికి పెద్దలకు ముద్దేయడానికి చాలా లేటుగా అయితే పడింది టైము. మధ్యాహ్నం 2:30 3కి అయితే పడింది. సో అందుకే వంటలు అయితే ఇంకా లేటుగా చేస్తున్నారు. ఇదంతా కూడా కలగూర అనమాట. నైట్ మేము కోసే గుమ్మడికాయ ముక్కలు, ఇంకా వంకాయలు, చిక్కుడుకాయలు, ఇంకా ఏవేవో వేస్తూ ఉంటారనమాట. అందులో కలగూర అయితే రెడీ చేసుకుంటుంది మా అమ్మ. కట్టెల పొయ్యి మీద అయితే పెట్టింది. పెద్దలకు ముద్దేయడంలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలా టైమింగ్ అయితే పడుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క సంవత్సరం 5:30 లోపు పెద్దలకు ముద్ద అయితే వేసేయాలనుకుంటారు. ఈ సంవత్సరం లేటుగా పడడం వల్ల వీధిలో అయితే అసలు అలికిడే లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఉదయానికి 5:30 లోపు ముద్దేస్తే ప్రతి ఒక్కరు కూడా చాలా అలికిడిగా గోలిమారుగా అయితే ఉంటుంది. బట్ ఈ సంవత్సరం నాకు అలా అనిపించలేదన్నమాట. ఎవరింట్లో వాళ్ళే మధ్యాహ్నం 3 వరకు అయితే ఇంక వంటలు చేసుకుంటూ కూర్చున్నారు. ఇంక 2:30 తర్వాత పెద్దలకు ముద్దేసి అందరూ బయటకు వచ్చి అయితే మాట్లాడుకుంటున్నారు. ఈ సంవత్సరం పండుగ అంతకు సరదా లేదనేసి అందరికీ అలానే అనిపించింది. ఇక్కడ నేను పాలకాయలు చుట్టే లోపు అయితే మా అమ్మ ఇక్కడ గుమ్మడికాయ నా భోగి లాగులో చూసుంటే ముందు రోజు నైట్ గుమ్మడికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాం కదా. ఇంకా సంక్రాంతి రోజు ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా ఇలా బాగా ఉప్పేసి బాగా ఉడకబెట్టేసి ఇలా గారెలు అయితే వేస్తుంది. అందులో బెల్లం కూడా కలుపుతారనమాట. బెల్లం వేసి ఇలా బెల్లం గారెలు అయితే గుమ్మడికాయ బెల్లం గారెలు అయితే రెడీ చేస్తారు. సో నేను ఆ లాగులో కూడా మీకు చూపించాను కదా, బెల్లం గారెలు మీకు రేపు చూపిస్తాను అనేసి. సో ఇదేనంటే ఇదంతా కూడా గుమ్మడికాయ ముద్దేని. చాలామంది ఈ గుమ్మడికాయ ముద్దతోనే గుమ్మడికాయ అప్పాలు కూడా చేస్తారనమాట. మా అమ్మ వాళ్ళకి గుమ్మడికాయ గారెలు కాబట్టి ఇంకా గారెలు అయితే వేస్తుంది. సో ఇక్కడైతే ఇంకా ఇందులో కొబ్బరి తురుము కూడా వేద్దాం అనేసి కొద్దిగా వేస్తున్నాము. ఈ తురుము వేసినా సరే చాలా టేస్ట్గా ఉంటాయి గారెలు అయితే. ఇంకా గుమ్మడికాయ గారెలన్నీ కూడా అయిపోయినాక మా అమ్మ అయితే ఇప్పుడు అదే ఆయిల్లో ఈ పాలకాయలు కూడా వేపేస్తుంది. మా అమ్మ వాళ్ళకి 2 వంటలు అయితే ఉన్నాయి సంక్రాంతికి మూల పెట్టడానికి. వీటితో పాటు ఇంకా పప్పు అన్న, చప్పటి పప్పు అన్న ఇంకా ఇవి కూడా పెడతారు కదా, అది అందరికీ ఉన్నదే. సో అలా కూరలో కలగూర ఇవన్నీ వేస్తే ఇంక మూలైతే పెడతారు. సో ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయ గారెలు కూడా రెడీ అయిపోయేవి.
ఈ గుమ్మడికాయ గారెలు సంవత్సరంకి ఒకసారి చేస్తారు కానీ నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఈ వంటలన్నీ పూర్తయినాక మధ్యాహ్నం 12:30 తర్వాత ఇంక పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇలా పెద్దలకైతే ఇలా మూలైతే వడ్డించారు. మార్నింగ్ ఫ్రాక్ అయితే వేశాను కదా, ఇంకా పూజ టైంకి వచ్చేసి ఈ జ్యువెలరీ పెట్టుకుని ఈ శారీ అయితే కట్టుకున్నాను. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఇంక ఈ శారీ ఇలా కట్టుకుని రెడీ అయ్యానో లేదో ఇంకా పూజ అయిన వెంటనే పలదానాలకి అయితే పిలుస్తారు కదా మా సైడు. సో ఇంకా పలదానాలకి అందరూ పిలిచారనమాట. ఇంకా వెళ్ళవలసి వచ్చిందనమాట. తర్వాత నా ఫేస్ అయితే మీరు అస్సలు చూడలేరు, ఎందుకంటే ఒక అమ్మవారి లెక్క నన్ను రెడీ చేస్తారు, మీరు చూసి నవ్వుకోకండి. ఇంక నేను రెడీ అయిన తర్వాత ఇలా అద్దం వైపు అయితే చూసుకున్నాను. ఇంక మా అమ్మ వాళ్ళ దగ్గర పూజ అంతా అయిపోయినాక పలదానాలు కూడా ఇస్తారు కాబట్టి నాకైతే ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో పలదానాలు ఇచ్చారు. ఆ తర్వాత బయటికి వెళ్ళి ఇంకా వేరే వేరే వాళ్ళు పిలిస్తే అక్కడ కూడా వెళ్ళి పలదానాలు అందుకుని నా తర్వాత నా అవతారం ఇలా తయారయ్యింది. చూసారా ముందు ఎలా రెడీ అయ్యి కనిపించానో, ఇప్పుడు నన్ను ఎలా చేశారో. కానీ పలదానికి పిలిస్తే డెఫినెట్గా వెళ్ళాలన్నమాట పలదానం అందుకోవడానికి. ఎందుకంటే ఈ రోజే రాస్తారు కదా, ఎంత అయినా సరే రేపు రాయమన్నా రాయరు. ఇంక మా ఇంటికి కూడా నేను వెళ్ళిపోతాను. సో అందుకోసం ఇంక పలదానం అందుకోవడానికి అయితే వెళ్ళాను. ఇంకా నా ఫేస్ వాష్ చేసుకున్నాక ఇంకా మేడ పైకి అయితే వచ్చాము ఈవినింగ్ టైంలో. ఇలా గాలిపటాలు వదులుదాం అనేసి మా పెద్దోడు మా ఫ్రెండ్ అనమాట. మా పెద్దోడు అయితే ప్రభాస్ది కలికి గాలిపటాన్ని అయితే తీసుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ అయితే రెండు కోడి పుంజులు ఉండేది అయితే తీసుకున్నారు. ఇక్కడ వాళ్ళు ఎగరేస్తున్నారనమాట. నాకు కూడా ఇవ్వండి, నేను కూడా ఎగరేస్తానంటే అసలు ఇవ్వట్లేదు. ఇంకా ఎగరేయడానికి ట్రెడ్ అయితే ఇవ్వననేసాడు, కానీ ఇది మాత్రం స్టార్టింగ్లో ఎగరదు కదా, దాన్ని అయితే నాకు పైకి ఎత్తని చెప్తున్నాడు. వాడికి అసలు గుంజడమే రావట్లేదు అనమాట ట్రెడ్ని. సో ఇలా ఎగరేసామనమాట, బట్ ఫెయిల్ అయిపోయింది అనమాట ఈవినింగ్. ఇంకా ఎంత ట్రై చేసినా సరే పైకి అయితే వెళ్ళట్లేదు. గాలి అయితే వేస్తుంది కానీ ఎంత పైకి ఇసినా సరే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూడా లాస్ట్కి నేను కూడా ఎగరేస్తాను అనేసి తీసుకున్నాడు. వాడు కూడా ఎగరేస్తున్నాడు కానీ అది పైకి వెళ్ళి మళ్ళీ కింద పడిపోతుంది. ఇక్కడైతే మా పెద్దోడు చాలా ట్రై చేశాడనమాట ఎగరేయటానికి. ఇంకా దాన్ని ఎగరేయటానికి వీడు కిందకి పైకి చూసారా ఎలా అవుతున్నాడో, అయినా సరే ఫెయిల్ అయిపోయింది. సో ఎంత ఎగరేసినా ఎగరేయకుండా ఫెయిల్ అయిపోయింది కాబట్టి ఇంకా వాడికి కూడా ఇంట్రెస్ట్ పోయిందనమాట. సో ఇంకా ఆపేశాడు. ఇదైతే నైట్ వచ్చేసి పండగ రోజు ఈ ద్వారాల ముగ్గు అయితే వేస్తారు. ఇవి 12 ద్వారాలు అనమాట వైకుంఠానికి. సో ఈ ద్వారాల ముగ్గు కూడా వేస్తారనమాట ఈ రోజు. ద్వారాల ముగ్గు వేసి ఇంక వాటి మధ్యలో పీటను కూడా పెట్టి ఒక చిక్కుడుగా అయితే ఒక చక్రం లాంటి బండి అయితే రెడీ చేసుకుంటారు. ఆ బండి పైన గొబ్బెమ్మను అయితే పెడతారు. ఇంక వాటిపైన పువ్వులు పసుపు కుంకుమ కూడా వేసి మార్నింగ్ మేము చేసే వంటలు అయితే ఏమైతే ఉంటాయో ఆ వంటల్ని ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసి ఇక్కడ పెడతారనమాట. ఇలా ఇంటి బయట ఇలా దీపాన్ని వెలిగించేసి ఇంకొక అగరబత్తిని కూడా వెలిగించి పూజ అయితే చేసుకుంటారు. ఇంకా చిక్కుడుకాయ చక్రం పైన ఉండే ఆ గొబ్బెమ్మ పైన అయితే దుచ్చుని పొల్లు అని అంటారనమాట, అవి కూడా పెడతారు. సో ఇక్కడ మా అమ్మ అయితే మర్చిపోయింది, తర్వాత మళ్ళీ మా నాన్న తీసుకుని వస్తే అప్పుడు పెట్టిందనమాట. అవి వచ్చేసి పొలాల గట్ల పైన అయితే దొరుకుతాయి. అవి తీసుకొచ్చి గొబ్బెమ్మని పైన పెట్టి ఇంక పూజ అయితే చేసుకుంటారు. ఇలా ఆ దుచ్చుని పొలాలు ఇంట్లోనే ఉన్నాయి. మా నాన్న ఈవినింగే తీసుకొచ్చారు కానీ బట్ మర్చిపోయింది. తర్వాత మా నాన్న అయితే గుర్తు చేశారు. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ కూడా వాళ్ళ ఇంటి ముందు ఇలా పూజ చేస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు కాబట్టి ఇంకా వాళ్ళకి కూడా వీడియో తీశాను.
శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై
ఇక ఈ పూజ అంతా అయినాక వీధిలోకి ఆంజనేయ స్వామిని కూడా తీసుకొని వచ్చారనమాట. ఇలా తీసుకొని వస్తే అందరూ ఇంకా పూజలు అయితే చేస్తారు. సో మా ఊర్లో అయితే ఇలానే జరుపుకుంటారు. నేను వీడియో అనేది ఈ సంక్రాంతి రోజు ఎక్కువగా తీయలేదనమాట. సో ఎందుకంటే అందరం కూడా బిజీలో ఉంటాం కదా, అక్కడక్కడ వీడియో తీసి ఇలా మీకైతే అప్లోడ్ చేశాను మీకోసం. So thank you for watching అండి. Bye bye.